సార్వత్రిక ఎన్నికల ఫలితాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొని ఉంది. ఈ నేపథ్యంలో జంగారెడ్డిగూడెంకు చెందిన రెడ్డి చెరువు సిద్ధాంతి మరటా మదన్ కుమార్ జోస్యం ఆసక్తికరంగా ఉంది. కర్ణాటకలోని దేవమ్మ తల్లి శక్తి అనుగ్రహం ప్రకారం ఆయన జోస్యం చెప్తున్నట్లు తెలిపారు. 12 ఏళ్లుగా తల్లి అనుగ్రహంతోనే జ్యోతిష్యం వైద్యం చేస్తున్నారు. అత్యధిక స్థానాలతో chandrababu నాలుగోసారి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తారని తెలిపారు. కేంద్రంలో అతి తక్కువ మెజార్టీతో నరేంద్ర modi ప్రధానమంత్రి పీఠాన్ని దక్కించుకుంటారన్నారు. జిల్లాలోని 15 నియోజకవర్గాల్లో 10 స్థానాలు tdp వేనని చెప్పారు. చింతలపూడి, గోపాలపురం, పోలవరం స్థానాలు ycp గెలుస్తుందన్నారు. 2012లో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని, 2014 ఎన్నికల్లో chandrababu, modi అధికారంలోకి వస్తారని ఎన్నికలకు 15 రోజుల ముందే ఛాలెంజ్ చేసి చెప్పానని చెప్పారు. నంద్యాల ఉప ఎన్నికల విషయంలోనూ, తెలంగాణ ముందస్తు ఎన్నికల నేపథ్యంలోనూ ముందస్తుగా జోస్యం చెప్పినట్లు తెలిపారు. ఈసారి chandrababu విజయం ఖాయమని తెలిపారు.